Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీరామ కథను వినరయ్య కార్యక్రమానికి స్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, ఆచారాలు, నమ్మకాలపై అనితరమైన ప్రభావం కలిగి ఉంది రామాయణంలో. ఈ రామాయణ ద్వారా సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడం జరిగింది. తండ్రి కొడుకులు, అన్నదమ్ములు, భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు, ప్రవర్తనా విధానాలు ఏ విధంగా ఉండాలో రామాయణంలో సుస్పష్టంగా చెప్పడం జరిగింది. అటువంటి గొప్ప మహాకావ్యం గురించి విశేషాలను అందించేందుకు మనతో పాటు ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ళ రాజేంద్ర కుమార్ గారు. వారి మాటల్లో రామాయణానికి సంబంధించి మరిన్ని విశేషాలను తెలుసుకుందాం. నమస్కారం రాజేంద్ర కుమార్ గారు.
నమస్కారం అండి. భారతీకరణాపాత్రం, భారతీ పదభూషణం, భారతీ పదమారూఢం, భారతీ తీర్థం ఆశ్రయే, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే, సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
రాజేంద్ర కుమార్ గారు, రామాయణం లాంటి చక్కని కావ్యం గురించి మాకు వర్ణిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే శ్రీరాముల వారు ఖరదూషణులిద్దరినీ వధించడం వరకు, ఈ సందర్భం వరకు మాకు గత ఎపిసోడ్లో వివరించారు. ఈ ఖరదూషణులు ఇద్దరినీ కూడా శ్రీరాముల వారు వధించిన తరువాత శూర్పణఖ రావణాసురుడి దగ్గరికి వెళ్ళి ఏమని చెప్పింది?
ఎప్పుడైతే ఈ కరదూషణులతోటి రామచంద్రమూర్తి యుద్ధం చేసినప్పుడు అండి, ఖరదూషణులతో పాటు త్రిశిరసుడు, తర్వాత 14,000 మంది రాక్షసులు వచ్చి రాముడితో యుద్ధం చేస్తే రాముడు మొత్తం కూడా 45 నిమిషాలలో వీళ్ళందరినీ యుద్ధంలో చంపేసేసాడు. చంపేసేటప్పటికీ ఆ శూర్పణఖకి ఏం చేయాలో అర్థం కాదు, భయం పుట్టుకుంటుంది. కానీ ఏంటంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నప్పుడు కూడా ఈ కామంతో ఉన్న వ్యక్తులు, అంటే కామం అంటే మనము స్త్రీ పురుషుల కలయికనే కాకుండా ఏదైనా కోరిక ఉంటే కూడా కామం అంటారు. తను పొందాలనుకుంది రాముణ్ణి, రాముణ్ణి పొందలేకపోయింది. తర్వాత వీళ్ళందరినీ రెచ్చగొట్టుకొని తీసుకొచ్చింది, యుద్ధం చేయించింది. వీళ్ళందరూ కూడా చనిపోయేటప్పటికి లోపల కామము తర్వాత వచ్చే క్రోధంతో కూడుకొని ఉన్నది. తను వెంటనే లంకకు వెళ్ళిపోయింది. లంకకు వెళ్ళి రావణాసురుడు ముందర పడిపోయి బోరు నడుస్తుంది. ముక్కుపోయి కోసేశారు, చెవులు పోయినాయి. రావణాసురుడు గారు చూసి ఏమంటాడంటే, ఏమైంది, ఎందుకు ఇట్లున్నావంటే, ఈ రావణాసురుడితో ఎంత తెలివిగా మాట్లాడుతుందంటే ఈ శూర్పణఖ, రావణ అసలు నువ్వు ఎక్కడున్నావు, నువ్వు ఆనంద డోలికలలో మునిగిపోయి ఉన్నావు, అసలు నీకేమైతుంది, నీ రాజ్యంలో ఏమన్నా తెలుస్తుందా, నీకు గుడాచారులు నీకేమన్నా చెప్తుండ్రా, దండకారణ్యంలో 14,000 మంది రాక్షసులు చనిపోయారు, ఖరదూషణులు చనిపోయారు, నీకు తెలియనే తెలియదు, ఇక్కడ నువ్వు బాగా నువ్వు స్త్రీలతో ఉండి కూడుకొని మద్యపానం సేవిస్తూ ఉన్నావు, నీకు రాజభటులు ఏం చెప్తలేరు, ఏం చేస్తలేరు, నువ్వు అసలు ఏంటిది, నువ్వు ఎందుకున్నట్టు ఒక రాజుగా ఉండాల్సిందేనా అని చెప్పి రెచ్చగొడుతూ ఏం చేస్తుందో అంటే, అసలు ఏమైంది, నీ ముక్కు చెవులు ఎవరు కోసారంటే, తను అప్పుడు ఎలా అంటే ఇతని యొక్క ఏమంటే చాలా మటుకు కూడా మనం చూస్తాం, ఆ ఎదుటి వాళ్ళ వీక్నెస్ తోటి మాట్లాడితే వాళ్ళు పొంగిపోవడము, వాళ్ళు మన దారికి రావడము అవకాశం ఉంటుంది. తను ఏమంటుందంటే, ఎవరో ఏమో అయోధ్య దశరథ మహారాజు కుమారులంట, రాముడు లక్ష్మణుడు, తర్వాత సీత, లక్ష్మణుడేమో అన్నసేవకుని వచ్చిండు, రాముడేమో అరణ్యవాసానికి వచ్చాడు. ఇక్కడ తను మాత్రం అన్ని నిజమే చెప్తుంది. తను తండ్రి మాట నిలబెట్టడానికి అరణ్యానికి వచ్చాడు, లక్ష్మణుడు రాముడి సేవ కొరకు వచ్చాడు, భర్త ఎంబడే తన భార్య ఉండాలని చెప్పి సీత వచ్చింది. అసలు ఆ సీత ఎలా ఉందనుకుంటున్నావు? అసలు రావణాసురుడికి 3500 మంది రాణులండి, భార్యలు. అసలు ఈ 3500 మంది కూడా ఆ సీత ముందు దిగదుడుపు, అంత అందంగా ఉంటుంది, చందమామ మాదిరిగా ఉంటుంది. అసలు నేను ఏం ప్రయత్నం చేశాను, అసలు ఆ సీత నీకు భార్య కావాలనే ఆలోచన నాకు వచ్చింది, అందుకొరకు నేను ప్రయత్నం చేస్తే వాళ్ళు నా ముక్కులు చెవులు కోసేశారు అని చెప్పి ఇప్పుడు నేను నా కొరకు కాకుండా నీ కొరకు పోయాను అంటే ఇలా రెచ్చగొడతా ఉంది. అసలు నీకు రోషం ఉందా, అసలు నువ్వు ఏంటిది, అసలు నీకేమన్నా ఉందా, నీ దగ్గర బలం ఉందా, నువ్వు అలా వాళ్ళు అలా నన్ను ఇలా చేశారు, నువ్వు ఎక్కడ చూస్తున్నావు, ఏం మాట్లాడుతున్నావు, ఇలా అన్నీ చెప్తుంది. అయితే రావణాసురుడి గురించి కూడా మనం ఇప్పుడు కొద్దిగా తెలుసుకోవాల్సింది ఏమంటే, రావణాసురుడు ఎవరంటే అండి, చతుర్ముఖ బ్రహ్మ మునిమన్మడు. చతుర్ముఖ బ్రహ్మకు మానసపుత్రుడైన పుల్లస్తు అని ఉన్నాడనమాట. ఆయన కొడుకు విశ్రవసుడు, ఆయన కొడుకు రావణాసురుడు. రావణాసురుడు కూడా బ్రాహ్మణ కులంలో పుట్టిన రాక్షసుడు. అతను ఆ విధంగా ఉంటూ కూడా ఏంటంటే వేదాలు చదువుకుంటాడు, శాస్త్రాలు చదువుకుంటాడు, తపస్సు చేస్తాడు. పరమేశ్వరుడు కొరకు తపస్సు చేసి తన తల్లికి ఆత్మలింగం కొరకు ఆత్మలింగాన్ని తెచ్చినంత గొప్ప భక్తుడే. బ్రహ్మదేవుడితో తపస్సు చేస్తాడు. తపస్సు చేసి ఆ హోమగుండంలో తన 10 తలకాయలను హోమగుండంలో వేసేస్తాడు. వేస్తే బ్రహ్మదేవుడు ఆ తపస్సుకు మెచ్చుకొని తనను అడుగుతాడనమాట, నీకేం కావాలంటే దేవ దానవ గంధర్వ, తర్వాత వచ్చేసి పిశాచ సర్ప పక్షులు, ఈ ఎవ్విటితోటి కూడా నాకు మరణం ఉండకూడదు అంటాడు. అక్కడ మాత్రం అతను నరులను తర్వాత వానరుల గురించి అన్నాడు. ఎందుకంటే మానవులు నన్ను ఏం చేస్తారు, ఇక మనం చేయాల్సిందే దేవదానవ గంధర్వులే నన్ను ఏం చేయనప్పుడు వీళ్ళెంత అన్న అహంకారంతో అది చేస్తాడు. రెండోది ఏమంటే ఈ రావణాసురుడితో పాటు కుంభకర్ణుడు ఒక తమ్ముడు ఉన్నాడు, విభీషణుడు ఒక తమ్ముడు ఉన్నాడు. అయితే ఈ కుంభకర్ణుడు కానివ్వండి, రావణాసురుడు కానివ్వండి, వీళ్ళు తపస్సు చేస్తారు, తపశ్శక్తి ఉన్న వ్యక్తులే. వీళ్ళు తపస్సు చేస్తే ఏంటంటే వీళ్ళన్నీ కోరుకునేటేంది, మాకు చావు రాకూడదు. మొట్టమొదటిది ఈ యొక్క తపస్సుకు మెచ్చి దేవుళ్ళు ప్రత్యక్షంగానే అడిగేది అది. అదే విభీషణుడు ఏం చెప్తాడంటే, బ్రహ్మదేవుడు ప్రత్యక్షమైతే బ్రహ్మదేవుడితో ఏమంటాడంటే, నేను ఏ కోశాన కూడా అధర్మమైన బాటలో పోకుండా నన్ను చూడు అంటాడు. ఒకటే తల్లి కడుపులో పుట్టినా కానీ వీళ్ళు ఈ విధంగా ఉన్నారు, విభీషణుడు ఈ విధంగా ఉన్నాడు. విభీషణుడు ఏమంటాడు, ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా నేను ధర్మాన్ని దాటకుండా ఉండేటట్టుగా నాకు వరమీ అంటాడు. ఈ విధంగా ఉండేటప్పటికి ఇక్కడ ఏం చేస్తుందో అంటే, అసలు నీ సైనికులు ఏం చేస్తున్నారు, వాళ్ళు అసలు గుడాచారులేనా, దండకారణ్యంలో ఏం జరుగుతుంది, నువ్వు ఇక్కడనేమో రాజుగా నువ్వు కులుకుతూ ఉన్నావు, మరి వాళ్ళందరూ ఏం చేస్తున్నారో ఏమవుతున్నారో కూడా నీకు తెలియనప్పుడు నువ్వు రాజ్యం ఎందుకు చేయడం, నువ్వు అంటే ప్రజలను ఏం రేపొద్దున వాళ్ళు వచ్చి మనల్ని దండయాత్ర చేస్తే నువ్వేం చేయగలుగుతావు అని చెప్పి ఇలా రెచ్చగొడుతూ, నేను అసలు ఇదంతా చేయడానికి కారణం ఏంటంటే, సీత లాంటి అందమైన స్త్రీని నీ భార్యగా చేయాలని చెప్పాను. ఒక్కసారి నువ్వు చూసినావు అనుకో, నువ్వు అసలు ఈ తతిమ వాళ్ళందరినీ మర్చిపోతావు, సీత అంత అందంగా ఉంది అని చెప్పి ఇలా అక్కడ తన వీక్నెస్ను పాయింట్ చేస్తూ రోషం చేస్తుంది. నువ్వు అంటే నువ్వేం రాజువు, నీ దగ్గర అసలు నీ దగ్గర గుడాచారులు లేరు, అది లేదు ఇది లేదు అనేటప్పటికీ అప్పుడు తను అడుగుతాడనమాట, ఇంతకి ఎవడు ఆ రాముడని అడిగేది కూడా ఎవడు అని అంటాడు, అంటే అహంకారంతో. ఎందుకంటే రావణాసురుడికి వరాలన్నీ పొందిన తర్వాత ఏమంటే దేవదేవతలందరూ కూడా అతన్ని చూస్తే భయపడిపోతారు. అతను ఏ విధంగా ఉంటాడంటే, తనకు ఎంత శక్తి అంటే నవగ్రహాలను తన యొక్క రాజపీఠం దగ్గర ఇట్లా స్టెప్స్ మీద మెట్ల మీద వాళ్ళని పడుకోబెట్టుకుంటాడు. సూర్యచంద్రులు భయపడతాడు, సముద్రం భయపడుతుంది. మిట్ట మధ్యాహ్నం వైశాఖ మాసంలో ఎండ ఎంత ఉంటుందో మనకు తెలుసు కదా. తను అలా వెళ్తూ వెళ్తుంటే ఆ సూర్యుడిని అలా చూసేటప్పటికి సూర్యుడు భయపడిపోయి తన యొక్క శక్తిని క్షీణించుకునేవాడు, ఏం చేస్తాడో నన్ను అని చెప్పి. ఆ సముద్రంను చూసేటప్పటికి సముద్రం అలలు కూడా వెనక్కి వెళ్ళిపోయేదంట. పెద్ద తుఫాన్ లాంటి గాలి వచ్చిన సమయంలో కూడా ఆ గాలి కూడా ఈ వీరిని చూసేటప్పటికి చిరుగాలి అయిపోయేదంట. ఇంత శక్తిమంతుడు అనమాట. కానీ ఏంటిదంటే ఎంతసేపు కూడా ప్రతిరోజు ఇవ్వాలి, ఎవరితో ఒకరితోటి యుద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలి, ఎక్కడ ఒక స్త్రీ కనబడ్డది అనుకోండి, ఆ బలవంతానైనా సరే, లేకపోతే వాళ్ళు ఇతన్ని మెచ్చా, ఎందుకంటే వీరాది వీరుడు కనుక వాళ్ళు ఇతన్ని మెచ్చైనా సరే వాళ్ళని తీసుకొచ్చి తన భార్యలు చేసుకోవడం. ఈ విధంగా ఉండేటప్పటికి అప్పుడు ఈ శూర్పణఖ శూర్పణఖ ఇవన్నీ చెప్తుంటే అప్పుడు అర్థమవుతుంటుంది ఎవరు వాళ్ళు అని అడిగేటప్పటికి ఎవడు వాడు నిన్ను ఈ విధంగా చేసిండంటే అప్పుడు చెప్తుందనమాట, వీళ్ళు అయోధ్య దశరథ మహారాజు కుమారులంట, ఈ విధంగా అరణ్యంకి వచ్చిండ్రు, వాళ్ళని చూసి నిన్ను ఆ సీత నీ కొరకు తీసుకురావాలని నేను వెళ్ళాను, ఇలా అయ్యింది, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, నువ్వు సీతను తీసుకురా. ఇప్పుడు ఈ శూర్పణఖ కూడా తను ఏ విధంగా అంటే రాముడు చెప్తే లక్ష్మణుడు ముక్కు చెవులు కోసాడు, వీళ్ళిద్దరిని వదిలేసి సీతమ్మని తీసుకురమ్మంటుంది. ఎందుకంటే సీత వచ్చేసింది అనుకో వాళ్ళు అల్లకల్లోలం అయిపోతారని చెప్పేసి, నాకేం చేస్తావో తెలియదు, నువ్వు వెళ్ళి సీతను తీసుకురా అంటే ఇంకా అప్పుడు అతను ఆ దండకారణ్యానికి ప్రయాణమవుతాడనమాట.
అయితే రావణాసురుడు ఆ తర్వాత మారీచుడు దగ్గరికి వచ్చి ఏమని అడుగుతాడు?
మనకు మారీచుడు బాలకాండలో మనకు తెలిసింది మనకు. అతను ఏంటంటే యాగ సంరక్షణప్పుడు ఆ యాగాన్ని తాను భంగపరుస్తుంటే విశ్వామిత్రుడు వచ్చి రాముణ్ణి తీసుకుపోతే సుబాహు తర్వాత మారీచుడు ఇద్దరు రాక్షసులు వస్తే ఆ పూర్ణావతి సమయంలో రాముడు ఏం చేస్తాడంటే ఒక బాణం వేసే సుబాహు చనిపోతాడు. ఇంకొక బాణం వేసి కొట్టేటప్పటికి ఈ మారీచుడు 100 యోజనాల దూరంలో పడిపోతాడు. ఆ మారీచుడు దగ్గరికి ఇప్పుడు రావణాసురుడు వెళ్ళేటప్పటికి అతను ఒక ఋషి మాదిరిగా అయిపోతాడు, రాక్షసుడు కానీ ఒక తపస్సు చేసుకుంటూ ఉంటాడు. రావణాసురుడి దగ్గర రావణాసురుడిని చూసేటప్పటికి అతనికి భయం అవుతుంది. ఎందుకంటే ఇతను మామూలుగా ఎప్పుడు కూడా మీరు బాగున్నారా అని అడగడు, మీరు ఎలా ఉన్నారా అని అడగడు. తను ఏదైనా యుద్ధాలు చేసేటప్పుడే మా దగ్గరకు వస్తాడు, మమ్మల్ని తీసుకెళ్తాడని చెప్పి, ఇప్పుడు వీడెందుకు వచ్చాడు రా అని చెప్పి అతను ఆ గుండెల్లో రాయబడుతుంది మారీచుడికి. చూసి ఏంటిది మీరు వచ్చారు ప్రభు అనేటప్పటికి మనకు ఒక పెద్ద సంకటం వచ్చింది, నీకు తెలుసు నువ్వు ఇక్కడ దండకారణ్యంలో ఉన్నావు, మరి నీకు తెలియదా, దండకారణ్యంలో ఖరదూషణలను 14,000 మంది రాక్షసులను చంపారు, మన చెల్లెలైన శూర్పణఖ ముక్కు చెవులు కోశారు, ఎవడో రాముడంట. మనకు శూర్పణఖ ఏం చెప్పింది, రాముడు ధర్మమూర్తి అని చెప్తూ పోయింది అన్నకు. ఇక్కడ మారీచుడికి ఏం చెప్తున్నా అంటే ఆ రాముణ్ణి ఎంత దుష్టుడైతే తండ్రి దేశ బహిష్కరణ చేశాడు అంటాడు. దేశ బహిష్కరణ చేశాడు, అతనితో పాటు తమ్ముడున్నాడంట, వాడు కూడా ఒక దుర్మార్గుడు. తర్వాత అతని భార్య సీత ఉంది. ఇప్పుడు ఖరదూషణలను చంపినందుకు, తర్వాత శూర్పణఖను ఈ విధంగా చేసినందుకు నేను అతని మీద పగ సాధించుకోవాలి, నాకు శత్రువు అయిపోయాడు, నువ్వు ఏం చెయ్యి అంటే నువ్వు ఒక మాయ జింకగా అయిపోయి బంగారు లేడిగా అయిపోయి ఆశ్రమ పరిసరాలలో నువ్వు తిరుగుతుండు, నిన్ను చూసి సీత నిన్ను మోహించి రాముణ్ణి అడుగుతుంది. రాముడు ఆ జింక కొరకు వచ్చేటప్పుడు నువ్వు దూరం తీసుకెళ్ళు, నేను సీతను ఎత్తుకొని పోతాను, సీతను ఎత్తుకుపోయిన తర్వాత అతను ఏం చేయలేడు కనుక ఎప్పుడో ఒకప్పుడు చంపేస్తానన్నట్టు ఈ యొక్క మాట చెప్తాడు. చెప్పేటప్పటికి మారీచుడు అంటాడు, రావణ నీ గుడాచారులు ఎవరో నాకు తెలియదు, వాళ్ళు అన్ని అబద్ధాలు చెప్పారు. రెండోది ఏమంటే నీ క్షేమం కోరేవాడు నువ్వు అసలు ఎవరినైనా ఈ విషయం గురించి లంకలో మంత్రులతో మాట్లాడొచ్చావా, ఒక్కడివే వచ్చావా అంటాడు. అంటే వాడు ఆ కోపంలో ఒక్కడే వచ్చేస్తాడు, ఎవరిని అడగరు.
ఎందుకు వచ్చావు నువ్వు ఇక్కడికి? తర్వాత నీ గుడాచారులు నీకు తప్పు చెప్పారు, నీ క్షేమం కోరే వాళ్ళైతే ఎప్పుడు కూడా నిన్ను ఈ రాముడి దగ్గరికి బొమ్మని అనరు. అసలు నీకు రాముడి గురించి ఏమని తెలుసు? నీకు తెలియదు, నేను చెప్తున్నాను. నేను రాముడు ఈ యొక్క దండకారణ్యంలో మేమంతా కూడా ఋషుల తపస్సును భంగం కలిగిస్తున్న సమయంలో అప్పుడు బాలుడుగా ఉన్నాడు, నునుగు మీసాలు కూడా రాలేదు, తర్వాత వంటి వస్త్రంతో ఉన్నాడు, బ్రహ్మచారిగా ఉన్నాడు. విశ్వామిత్రుడు యాగం చేస్తుంటే మేము ఆ యాగాన్ని భంగం చేయడానికని వెళ్తే ఆ సమయంలోనే తాను వేసిన ఒక బాణానికి సుబాహు చనిపోయాడు. నేను 100 యోజనాల దూరం పోయి పడిపోయాను. తర్వాత నేను ఎప్పుడు నాకు ఉండేది ఈ రాముణ్ణి ఎప్పుడైనా నేను అతన్ని చంపడమో ఏదో చేయాలన్న నా లోపల రగిలిపోయేది. ఈ మధ్యనే తెలిసింది నాకు అతను దండకారణ్యంలో ఉన్నాడని తెలిస్తే నేను ఒక వరహారూపం అంటే కూరలతో కూడుకున్న పంది రూపంతో వెళ్ళి నేను రాముడి మీదకి దండెచ్చడానికి పోయేటప్పటికీ రాముడు మళ్ళీ నాకు ఒక బాణం వేశాడు. వేస్తే ఆ బాణాన్ని తప్పించుకోవడానికి నేను సముద్రం దాటిపోయిపోయాను. సముద్రం వరకు వచ్చిన బాణం వెనక్కి వెళ్ళిపోయింది. నేను అక్కడ పడిపోయాను. మళ్ళీ తిరిగి వచ్చాను నీ అనుజ్ఞ ప్రకారం ఇక్కడ ఉండాలని. ఆ రోజు నుంచి నాకు ఆ రామబాణం తగిలిన స్పర్శతోటి నేను మొత్తం మారిపోయాను. నేను తపస్సు చేసుకుంటున్నాను. నీకు తెలుసో తెలియదు, ఎక్కడన్నా రా అనే పేరు వింటే నాకు భయం పుడుతుంది. అక్కడ ఆ చెట్టును చూస్తే రాముడు కనబడుతున్నాడు, ఒక పర్వతాన్ని చూస్తే రాముడు కనబడుతున్నాడు, నాకు ఎక్కడ చూడు రాముడే కనబడుతున్నాడు. ఇట్లాంటి పరిస్థితులలో నేనున్నాను. అయినా రావణ, నువ్వు చేసేది తప్పు. నువ్వు ఏమాత్రం సీతను ఎట ఎత్తుకుపోవాలనే ఆలోచనతో వస్తే నువ్వు, నీ వంశము, నీ రాజ్యం అంతా సర్వనాశనం అయిపోతుంది. రాముడి యొక్క బలబలాలు నీకు తెలియదు, రాముడిని ఎవ్వరూ జయించలేరు అని చెప్తాడనమాట. అయితే ఇతను ఏమంటాడంటే రావణాసురుడు, నువ్వు చెప్తున్నావు సరే, అసలు నిన్ను నేను సలహా అడుగుతున్నానా అంటాడు. నువ్వు సలహా అడిగితే ఒక గురువు మాదిరిగా నాకు చెప్పు, నేను నిన్ను ఆజ్ఞాపిస్తున్నాను, నువ్వు వెళ్ళు అక్కడికేనని చెప్పాడు. ఆ దుర్మార్గుడని అంటుంటాడు. అంటే అప్పుడు రావణాసురుడు ఏమంటాడంటే, రావణ, నీకు తెలుసో తెలియదో రాముడు ఎవరో నేను చెప్తాను. మనము ఇక్కడ ఒకటి మనం బాగా ఆలోచించాల్సింది కూడా ఏంటంటే, విశ్లేషణ చేసేటప్పుడు రాముడికి ఎవ్వరు శత్రువులు లేరండి. రాముడు అందరినీ ప్రేమిస్తాడనే చెప్పుకుంటున్నాం. కానీ రాముణ్ణి శత్రుత్వంగా భావిస్తున్నారు. ఇప్పుడు మారీచుడు భావించాడు, అంతకుముందు విరాధుడు భావించాడు, రావణాసురుడు భావిస్తున్నాడు. ఈ శత్రువే మారీచుడు, రాముణ్ణి చంపాలనుకున్న మారీచుడు రాముడి గురించి రావణాసురుడికి ఏం చెప్తున్నాడంటే, రామో విగ్రహాన్ ధర్మ సాధు సత్య పరాక్రమ రాజ సర్వస్య లోకస్య దేవానాం మగువానిని అని వానికి అని అన్నాడు. అంటే అతను ఏమంటున్నాడంటే, రామో విగ్రహాన్ ధర్మ అంటే dharmam అనే విగ్రహం ఎట్లుంటుందో అంటే ఈ ప్రపంచంలో రాముడిలాగా ఉంటుంది. నువ్వు రాముడిని చూస్తే ప్రపంచంలో ఉన్న dharmam అంతా రాముడిలోనే ఉంటుంది. ఒక సాధు లాంటి వ్యక్తి, కానీ అతని దగ్గరికి పోతే మాత్రం ఎవ్వరూ జయించలేరు. రాముడు ధర్మానికి ప్రతిరూపం. అట్లాంటి రాముడు గురించి నువ్వన్నీ అబద్ధాలు చెప్తున్నావు, నువ్వు ఇది మంచిది కాదు, నా మాట విను, నువ్వు వెనక్కి వెళ్ళిపో, ఈ యొక్క నీ ప్రయత్నాన్ని మానుకో అంటే ఇతనేమంటాడంటే, నేను ప్రభువుగా నిన్ను ఆజ్ఞాపిస్తున్నాను, నువ్వేదో నా గురువులాగా ప్రవచనం చెప్తున్నావు, నేను వినను. ఇంకొకటి నేను చెప్తున్నాను, నువ్వు మాయలేడిగా ఆ పర్ణశాల దగ్గరికి వెళ్ళావా సరే, లేకపోతే ఇప్పుడే ఇక్కడ నిన్ను చంపేస్తాను, నువ్వు ఏది కావాలో కోరుకో. నువ్వు అక్కడ పోతే రాముడు నీ పైన బాణం వేయచ్చు, వేయకపోవచ్చు, కానీ ఇక్కడ మాత్రం నా మాట వినకపోతే నిన్ను నేను నా కత్తి వేటుకు నిన్ను చంపేస్తానంటాడు. అప్పుడు మారీచుడు ఏం ఆలోచిస్తాడంటే, నేను అక్కడికి వెళ్ళినా మాయలేడి రూపంలో వెళ్ళినా రాముడు నన్ను చంపేస్తాడు, లేదంటే వీడు చంపేస్తాడు, నేను ఇద్దట్లో ఎవరి చేతిలో చాస్తే నాకు మోక్షం ఉంటుంది, ఈ రాక్షసుడి చేతిలో చావాలా రాముడి చేతిలో చావాలా అని చెప్పి అంటాడనమాట. మళ్ళీ ఇంకొకటి అంటాడు, రావణ నువ్వు ఇక్కడికి వచ్చింది నా ప్రాణం పోవడానికే వచ్చినట్టున్నావు, నువ్వు యముడి రూపంలో నా దగ్గరకు వచ్చి పంపిస్తున్నావు, నేను నా ప్రాణం పోతుంది, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఏ క్షణాన రాముడు నా బాణంతో నన్ను చంపేస్తాడో, ఏ క్షణాన సీతమ్మ వారిని నువ్వు అపహరిస్తావో ఆ క్షణాన నువ్వు నిర్ణయించుకో, అది ఇవాళ నా రేపా ఎల్లుండా నీకు తెలియకపోవచ్చు, కానీ లంక మొత్తం సర్వనాశనం అయిపోతుంది, లంక సర్వనాశనం అయిపోతుంది, నువ్వు సర్వనాశనం అయిపోతావు, నీ వంశంలో ఒక్కరూ మిగలరు అని చెప్పి అంటాడు. అంటే ఇంకా కోపం వస్తుంది, నువ్వు వెళ్తావా వెళ్ళవా నాకు ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదంటే, సరే నా మృత్యువు నన్ను అక్కడికి తీసుకెళ్తుంది, నేను వెళ్తాను రావణ అని చెప్పి అతను వెళ్ళిపోతా పద అని చెప్పి తీసుకెళ్తుంటాడు రావణాసురుడు. ఈ విధంగా మనం చూస్తే ఇక్కడ మనం ఆలోచించాల్సిందంతా కూడా ఏంటంటే, మనం అందరినీ ప్రేమించినా కానీ మన శత్రు అంటే ఇప్పుడున్న సమాజంలో మనతోటే మనకు తెలిసే కావచ్చు తెలియకనే కావచ్చు ఓ శత్రుత్వం ఏర్పడుతుంది. మనం ఉన్నా లేకున్నా మన వెనుకైనా సరే ఆ శత్రువు మన మంచితనం గురించి చెప్పేంతగా మనం ఎదగగలిగితేనే రాముడిలాగా అవుతాం మనం. రాముడు ఎదిగాడు ఆ విధంగా. ఆ విధంగా రాముడు ఉన్నాడు కనుకనే రామో విగ్రహాన్ ధర్మ అని చెప్పి ఒక శత్రువు తనని కీర్తించడు, తన మిత్రులు కీర్తించలే, తన తన తమ్ముళ్ళు కీర్తించలే, సీతమ్మవారు కీర్తించలే. ఒక్కసారి మనం ఆలోచించేస్తే మనకు తెలుస్తుంది ఏ విధమైన బాటలో మనం వెళ్ళాలి, రామ బాటలో వెళ్ళాలా రావణ బాటలో వెళ్ళాలా అని చెప్పి మనకు తెలుస్తుంది. ఈ విధంగా తను పర్ణశాల దగ్గరికి తీసుకెళ్తాడనమాట. అయితే ఈ విధంగా ముందు మారీచుడు వెనుక రావణుడు వెళ్తుంటే మారీచుడు ఒకటే అనుకుంటాడు, ఇవాళ నాకు శుభదినం, నేను చనిపోయే రోజని నాకు తెలుసు. తన మనసులో మాట్లాడుకుంటుంటాడు, శుభదినం. ఎందుకు శుభదినం? ఎందుకు నేను చనిపోతాను? రాముడి కళ్ళలో పడ్డానంటే చనిపోతాను, కానీ ఎందుకు నాకు శుభదినం అంటే నేను ఒక బంగారు లేడిగా ముందుకు పరిగెత్తుతూ పరిగెత్తుతూ వెనక తిరిగి తిరిగి చూస్తాను. నేను మనం చూస్తుంటాం, ఆ జింకలు పరిగెత్తుతూ వెనక్కి తిరిగి చూస్తూ ఉంటాయి. ఆ వెనక్కి తిరిగి చూస్తుంటే నేను ఆ రామచంద్రమూర్తిని కల్లారా చూడొచ్చు. నేను రాక్షస రూపంలో ఉన్నప్పుడు చూడలేదు, ఎందుకంటే రాక్షస రూపంలో ఉన్నాను అనేటప్పటికి రాముడు బాణం వేస్తాడు, చంపేస్తాడు. ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది, ఆ రాముడిని కళ్ళారా నేను చూసుకునే అవకాశం వచ్చింది. అంతేకాకుండా నాకు ఎంత అదృష్టం కాకపోతే ఈ రావణాసురుడు వచ్చి నన్ను మృత్యుముఖంలోకి పంపిస్తున్నా కానీ అది రాముడి యొక్క బాణంతో ఆ స్పర్శతోటి నేను చనిపోతున్నా అంటే ఇంకా నాకు జీవితానికి కావాల్సిందేముంది అంటే మనం ఇక్కడ చూడాల్సిందంతా కూడా ఏంటంటే అండి, ఒక రాక్షసుడు ఆ విధంగా అతను ఆలోచిస్తుంటే మనం మానవులమయ్యి మనం ఏ విధంగా ఆలోచించాలి? రామదాసులం కావాలా, లేకుంటే రాక్షసత్వంతో కూడుకొని ఒకరిని చూస్తే ఓర్వకపోవడము, లేకపోతే మనం చాలామంది ఏం చేస్తుంటామంటే వీరి మీద వారికి, వారి మీద వీరికి ఇవన్నీ చెప్పి వాళ్ళు గొడవలు పడేటట్టు చేస్తుంటాము. లేదా ఎవరైనా గొడవలు పడ్డప్పుడు మనకు తెలిసినా తెలియకపోయినా కానీ ఒకటికి రెండు సార్లు మనం వాళ్ళ గురించి చెడుగా చెప్పడం, ఇవన్నీ చెయ్యాలా లేదా మారీచుడు మాదిరిగా ఆలోచించాలా? మారీచుడు చూడండి, తను ఒకటే అనుకుంటున్నాడు, తిరిగి తిరిగి నా కళ్ళారా నా రామచంద్రమూర్తిని చూస్తాను, అండ్ ఆయన చేతిలో నేను చనిపోవడము బహుశా నేను ఏ జన్మలో పుణ్యం చేసుకున్నానో అని చెప్పి ఆలోచనతో ముందుకు వెళ్తుంటే రావణాసురుడు ఏం చేస్తాడంటే ఆ పర్ణశాల పరిసరాలకు తీసుకెళ్తాడు. తీసుకెళ్ళేటప్పటికీ ఇతను జింక రూపం మారిపోతాడు. మారిపోతే ఒక చెట్టు చాటంగా రావణాసురుడు నిల్చొని ఉంటాడు. అతను సీతమ్మ వారిని చూస్తున్నాడు. సీతమ్మ వారిని నేను పొందుతాను, ఇంకా ఇంత అందమైన స్త్రీ నాకు భార్య కాబోతుంది, కొద్ది క్షణాలలో అయిపోతుంది అని చెప్పి అతను అనుకుంటుంటాడు. ఇతనేమో మారీచుడు భయపడతా ఉన్నాడు. ఒక పక్కన భయపడుతున్నాడు, నేను ముందుకెళ్ళానంటే నన్ను చంపేస్తారు. ఇంకొక పక్కన నేను రాముడి చేతిలోనే చనిపోతున్నాను కదా అనుకుంటాడు. అనుకొని ఆ విధంగా అక్కడ వెళ్ళి ఆ పరిసరాలలో చెంగు చెంగున దుంకుతూ ఉంటుంటాడు. ఒక జింక అంటే ఎట్లా అంటే బంగారు చర్మంతో ఉంటుంది, తర్వాత రత్నాలు పొదిగిన జింక అంటే అది ప్రకృతికి విరుద్ధంగా ఉంది. ఎవరు చూసినా కానీ అనుకోవాలి ఏంటంటే ఇదేదో రాక్షస మాయ అని. కానీ ఇక్కడ ఏంటంటే మనకు అది రాక్షస మాయ అని తెలియకుండానే సీతమ్మ వారు దాన్ని మోహిస్తుంది. ఆ సీతమ్మ వారు దాన్ని చూసేటప్పటికి తను ఎంతగా అంటే ఇప్పుడే దాన్ని పట్టుకొని ఒళ్ళోకి తీసుకోవాలన్నంత ఆతృతతో ఉంటుంది. సీతమ్మ వారేమో జింకను చూసి మోహిస్తుంటే చెట్టు చాటంగా రావణాసురుడు ఏం చేస్తున్నాడు? సీతమ్మ వారిని చూసి మోహిస్తున్నాడు. సీతమ్మ వారికేమో జింక కావాలని కోరుకుంది, రావణాసురుడికేమో సీతమ్మ వారు కావాలని ఉంది.
హ్మ్.
అయితే ఇక్కడ మనం ఇంకొకటి ఆలోచించాల్సింది ఏంటంటే, మనము జీవితంలో మనం అప్పుడప్పుడు అనుకుంటాం, ఒక్క పొరపాటు చేశానండి అనుకుంటాం. కొన్నిసార్లు మనకు ఆ పొరపాటు వల్ల మన జీవితం తలకిందులు అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు అరణ్యవాసానికి వీరు వచ్చింది ఏంది? ఏ కోరికలు లేకుండా వచ్చింది. ఇప్పుడు కోరికనే ఉంటే రాముడు వాళ్ళ నాన్నగారే చెప్తాడు దశరథ మహారాజు, రామా నన్ను కారాగారంలో బంధించి నువ్వు రాజ్యం తీసుకో అంటాడు. అంటే రాముడికి కోరిక లేదు, రాముడితో పాటు సీతమ్మ వారికి కోరిక లేదు, సీతమ్మ వారితో పాటు లక్ష్మణుడికి కోరిక లేదు. కానీ ఇప్పుడు చూడండి, అంతా అయిపోయి వెనక్కి తిరిగి వెళ్ళే సమయంలో ఈ బంగారు జింకను చూసేటప్పటికి సీతమ్మ వారికి కోరిక పెరిగిపోతుంది. తాను ఏమనుకుంటుందంటే అభిరామి అంటది.
హ్మ్.
అంటే అభిరామి అంటే రాముడి కన్నా కూడా అందమైందన్న భావనతోటి తాను ఆ విధంగా దాన్ని మోహిస్తుంటే, ఇక్కడ రావణాసురుడేమో ఇంత అందమైనది సీత నాకెందుకు కనబడలేదని అన్నట్టు ఇన్ని రోజులు నేను ఎప్పుడో అసలు పొందాల్సిన వ్యక్తి అని చెప్పి తను ఆలోచిస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అయితే మనకు కొన్ని కొన్ని సినిమాలలో కథలలో ఏం రాస్తారంటే, సీతమ్మ వారికి స్వయంవరం అయితే రావణాసురుడు వచ్చి ధనుస్సు ఎక్కువ పెట్టబోయాడు, కింద పడిపోయాడు అంటారు. అవన్నీ నిజం కాదు. సీతమ్మ వారిని రావణాసురుడు ఇప్పుడే చూస్తాడు మొట్టమొదటిసారి ఈ పర్ణశాల దగ్గర.
హుహు.
ఈ పర్ణశాల దగ్గర చూసేటప్పటికి అది అక్కడ చెంగు చెంగున ఎగురుతుంటే అసలు సీతమ్మ వారే చూస్తుంది మొట్టమొదటిగా.
హుహు.
చూసి అది కావాలన్న కోరిక తనకు పుడుతుందన్నమాట.
హ్మ్.
అయితే ఈ విధంగా ఉంటుంటే పైనున్న దేవదేవతలందరూ కూడా చూస్తున్నారంట, ఇంకా మంచి రోజులు రాబోతున్నాయి, వీడు సీతమ్మ వారిని అపహరిస్తే చనిపోవడం ఖాయం, ఈ బంగారు జింక ఇక్కడే ఉండాలి, సీతమ్మ వారి కంట్లో పడాలి, సీతమ్మ వారికి ఇంకా కోరిక పెరగాలి ఆ జింక కొరకని, అప్పుడే కానీ రాముడు వెళ్ళడు, అప్పుడే కానీ రావణాసురుడికి సీతమ్మ వారిని అపహరించాడు.
హ్మ్.
ఇది జరిగితేనే సీతమ్మ వారు లంకకు తీసుకుపోతేనే అప్పుడే యుద్ధం అవుతుంది, రావణుడు పరిసమాప్తి అవుతాడని చెప్పి దేవదేవతలందరూ కూడా చాలా అంటే యాంగ్జైటీగా చూస్తున్నారంటే ఏమవుతుంది ఏమవుతుందని. ఈ విధంగా అక్కడ ఇదవుతుందండి.
రాజేంద్ర కుమార్ గారు, ఈరోజు మాకు ఖరదూషణులు ఇరువురిని కూడా శ్రీరాముడు వధించిన తర్వాత శూర్పణఖ రావణాసురుడి దగ్గరికి వచ్చి ఏమని చెప్తుంది, అసలు ఈ రావణ బ్రహ్మ ఎవరు, మారీచుడి దగ్గరికి వచ్చిన రావణాసురుడితో శ్రీరాముని గురించి అసలు మారీచుడు రావణాసురుడితో ఏమని వర్ణించారు, వీటన్నిటి గురించి చక్కని వివరణనిచ్చారండి. ధన్యవాదములు.
జై శ్రీరామ్.
ఇదండి ఇవాల్టి శ్రీరామ కథను వినరయ్య కార్యక్రమం. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.